హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే చికెన్ని చక్కగా కట్ చేస్తూ ఉందండి మా మమ్మీ అయితే. ఇంకా మేము పండక్కి చికెన్ కర్రీ అలాగే బగారా రైస్ చేసాము ఊర్లో ఉండంగా అనమాట. ఇంకా సో ఈ వీడియో ఒకటి మిగిలిపోయిందండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా. ఇక్కడైతే ముందుగా బాండి పెట్టుకోవాలండి, స్టవ్ వెలిగించుకుని. ఇక్కడ ఆయిల్ అయినా కానీ గీ అయినా కానీ ఎక్కువే పడుతుందన్నమాట. ఇందులోకి ఏమేమి యాడ్ చేస్తుంది, ఏంటి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అనేది మొత్తంగా కూడా చెప్తానండి. ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుందని చెప్పాను కదా, మీరు గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఓన్లీ హోల్ గరం మసాలా మొత్తం యాడ్ చేసేసిందండి. ఇంకా ఈ వీడియో అనుకోని రీతిగా తీసాం కాబట్టి మీకు అక్కడక్కడ క్లిప్స్ అయితే ఎగిరిపోతూ ఉంటాయండి, నేను చెప్తూ ఉంటాను మీకు. ఇక్కడ గ్రీన్ చిల్లీ అలాగే ఆనియన్ కూడా యాడ్ చేసేసుకుని ముందుగా నీట్గా కట్ చేసుకుని వాష్ చేసుకున్నటువంటి పుదీనా కొత్తిమీరను కూడా పోపులోనే యాడ్ చేసేసుకోవాలండి బగారా రైస్కి. అప్పుడే దాని టేస్ట్ అయినా లేదు అంటే కనుక దాని కలర్ఫుల్ అయినా కానీ చాలా బాగుంటుంది. ఈవెన్గా మొత్తం ఫ్రై అయిపోవాలి. ఎప్పుడైనా కానీ మనం చికెన్ కర్రీ అయినా బగారా రైస్ అయినా అప్పుడే దంచుకున్నటువంటి జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ ఫ్లేవర్ అద్దరిపోద్దని ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక్కడైతే మొత్తంగా కూడా కొత్తిమీరను కూడా కట్ చేసి యాడ్ చేసేసిందండి. పల్లెటూరు అంటే చాలా న్యాచురల్గా ఉంటాయి వీడియోస్, మనం రెడీ అయ్యి చెయ్యాలి అనే కాదు. నా వీడియోస్ అన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. పల్లెటూరు అమ్మాయి అని కూడా పెట్టుకున్నది అందుకే. ప్లీజ్ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నామండి. పచ్చి వాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా మేము చేస్తున్నాం కదా, చుట్టాలని పిలుచుకున్నామండి, అందుకే క్వాంటిటీ అయితే ఎక్కువగా చేస్తున్నాము. ఎప్పుడైనా కానీ మనకి ఆయిల్లోనైనా లేదా గీలోనైనా కానీ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే కరివేపాకు అలాగే 2 క్యారెట్లు 2 టమాటాలను కూడా యాడ్ చేశానండి. నేను కూడా చేస్తాను కానీ టమాటా యాడ్ చేస్తాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి యాడ్ చేయను, మా హస్బెండ్ తినరని చెప్పేసి. మా చెల్లి అయితే నెంబర్ 1గా చేస్తుందండి. అంటే మేము ముగ్గురం కలిసి ఉండాలన్నమాట. ఒకరికొకరికి ఉప్పు ఎలా ఉంది, ఏంటి టేస్ట్ ఎలా ఉందని మేమే జడ్జ్మెంట్ ఇచ్చుకుని చేస్తూ ఉంటాం అనమాట. ఒకళ్ళు అనుకో తక్కువ క్వాంటిటీలో చేసేస్తామన్నమాట. ఇలా మొత్తంగా కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, మనకి ఈ రంగు వచ్చేవరకు ఇక్కడ
బిర్యానీ మసాలా పట్టావా?
హోల్ గరం అలాగే చక్కగా మనకంతా కూడా ఆయిల్లోనే యాడ్ చేస్తే ఫ్లేవర్ కానీ లేదు అంటే కనుక కలర్ కానీ వస్తుందని మా చెల్లి అయితే ఇందులో యాడ్ చేస్తుంది అనమాట పొడి. ఒకటికి 2 చప్పున మీరైతే వాటర్ యాడ్ చేసుకోండి. మేమైతే 3 కేజీలు వండుతున్నాం కాబట్టి మేము కేజీల లెక్క అంటే 6 లీటర్ వాటర్ అయితే యాడ్ చేసేసాము. ఇక్కడ మొత్తంగా కూడా వాటర్ అనేది మనకి బాగా మరిగిపోవాలండి. వాటరు ఇలా మనకి మరుగుతున్నప్పుడే రైస్ ముందుగా అయితే మేము నానబెట్టుకున్నామండి రైస్ని, అవి యాడ్ చేయాలని గుర్తుపెట్టుకోండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. ఉప్పు రుచికి సరిపడిన కల్లుప్పు అయితేనే యాడ్ చేసేసుకున్నామండి. నేను కూడా అంతే, ఒక్కసారి యాడ్ చేస్తానండి ఉప్పు, మరలా రెండోసారి చూసి యాడ్ చేయను, ఎందుకో తెలియదు, ముందుగానే పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. నేను చెప్పినట్టు మీకు అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే వస్తాయి అని చెప్పాను కదా, మోస్ట్లీ మా పాప తీసిందండి ఇక్కడ వరకు అయితే. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా అని చూసింది. ఇంకా మేమైతే మూత పెట్టేసి చక్కగా అయితే ఒక 5 to 10 minutes water మరిగిపోతూ ఉంటాయండి. ఇక్కడ మా అమ్మ అయితే చికెన్కి ప్రిపేర్ చేస్తూ ఉంది. మా పెద్దమ్మ వచ్చిందనమాట హెల్ప్ చేయడానికి. మేము వస్తే మాత్రం మా పెద్దమ్మ డెఫినెట్గా వచ్చిద్దండి. ఇంకా ఏదో ఒక పనిలో మాత్రం హెల్ప్ చేస్తూనే ఉంటుంది. పల్లెటూరు అంటేనే ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉంటారు. సిటీలో అయితే ఒకళ్ళ ఇంట్లో నుంచి ఒకళ్ళ ఇంట్లోకి వెళ్ళరనమాట. మాకు అలా ఏముండదండి, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కానీ హెల్ప్ చేస్తానికి వస్తారు. పిండి వంటలు కమింగ్ సూన్ అయితే ఆ వీడియోస్ కూడా పెడతాను. సో ఇప్పుడైతే అన్నం కూర అయితే ఇలా అయిపోతూ ఉందన్నమాట. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
ఇక్కడైతే ఆనియన్స్ కూడా కట్ చేసేస్తుందండి. ఇంకా వాటర్ అనేది ఎక్కడి వరకు మరుగుతున్నాయో చూద్దామా. ఇక్కడైతే ఇలా ఈవెన్గా మరుగుతాకొచ్చినాయండి. ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ను కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఏం లేకుండా ఒక హాఫ్ గ్లాసు తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువైతే రైస్ అయితే ముద్దయిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే మనం రైస్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసాం కాబట్టి మీకు 3 కేజీలు తీసుకున్నాము అంటే మీరు 6 లీటర్ అంటే 1కి 2 చప్పున తీసుకుంటే రైస్ అయితే మంచిగా పొలలు పొలలుగా వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. తర్వాత మనకి మళ్ళీ బియ్యం వేసినాక మరిగేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారండి, ఇంకా ఈవెన్గా అయితే కర్రీ కూడా కట్ చేసేసింది మా అమ్మ. ఇంకా మా పెద్దమ్మ చేసింది కర్రీ అయితే. ఇది కూడా సేమ్ నాటుకోడేనండి, కాకపోతే గారెల్లో కానీ మీకు పులుసు చూపించాను కానీ ఈ కర్రీని అయితే రెసిపీ ఏం చూపించలేదు. ఇంకా చూస్తున్నారా, ఇంకా మా పెద్దమ్మ కూడా కొత్తిమీర అవన్నీ కట్ చేస్తుందండి. రైస్ ఎక్కడ వరకు వచ్చిందంటే చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో. ఇంకా అంతే అండి, రైస్ అయితే అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.